కార్తీక పురాణంలో ఈరోజు ఇరవై ఒక అధ్యాయం చదువుకున్నారండి. ఈ అధ్యాయంలో పురంజయుని పరాజయం గురించి వివరించడం జరిగింది. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూసి దండెత్తి వచ్చిన ప్రభువులంతా కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఇరుప్రక్కల సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. పరాక్రమశాలి అయిన కాంబోజారాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకొని రథం మీద వచ్చి పురంజయుణ్ణి ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుణ్ణి బాణాలతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి నీ బాణాలు నీకే ఇస్తా తీసుకో అంటూ తిరిగి పురంజయుడి మీద ప్రయోగించాడు. చూసిన వాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. చేతులు పోయి మెడలు తెగి కాళ్ళు విరిగి చూసిన వాళ్లకు భయం కలిగించే విధంగా ఉంది అక్కడ దృశ్యం. తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారయ్యింది. ఆకాశంలో విమానాల్లోంచి చూస్తున్న విద్యాధరి కిన్నరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బల సమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్త సమయానంతరం కోటకు చేరుకున్నారు. తన పట్టణం శత్రువులతో నిండి ఉన్నందుకు పురంజయుడు మిక్కిలి బాధపడుచుండగా అతని పురోహితుడైన సుశీలుడు, రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవడానికి, శత్రుసేనను సంహరించటానికి శ్రీమన్నారాయణ సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృత్తికా నక్షత్రయుక్త పౌర్ణమి యందు విష్ణు సేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే మంచిదానిని చెప్తాను విను. తత్కాలమున పుట్టిన పూలతో విష్ణువును పూజించవలెను. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయుట చాలా మంచిది. కృష్ణ గోవింద అంటూ ఆలయ సాన్నిధ్యంలో నాట్యం చేయడం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకొక కుమారుడు జన్మిస్తాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చెయ్యి, బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చెయ్యి అన్నాడు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయిందండి. రేపు ఇరవై రెండో అధ్యాయం చదువుకుందామా అండి. అందులో కార్తీక పౌర్ణమి వ్రత మహత్యం గురించి వివరించడం జరిగింది. రోజుకో అధ్యాయం చదువుకుందాం రండి.